నిన్న భారత ప్రధాని నరేంద్ర మోదీ ఒక కీలకమైన ప్రాజెక్ట్ను స్టార్ట్ చేశారండి. అదే ఇండియాస్ ఫస్ట్ ట్రాన్స్షిప్మెంట్ హబ్. ఎక్కడ అంటే కేరళలో. దీని ద్వారా ఆయన కొన్ని సందేశాల్ని బయటికి చెప్పారు. ఒకటి, దక్షిణ భారతదేశాన్ని పట్టించుకోవటం లేదు, ఇక్కడ ఏమీ జరగట్లేదు అని. అటువంటి వాటికి సమాధానంగా దీన్ని చూడొచ్చు. అలాగే కొన్ని పొలిటికల్ వ్యాఖ్యలు కూడా ఈ సందర్భంగా వేదిక మీద నుంచి మోదీ చేయడం జరిగింది. అవేంటో కూడా చూద్దాము. ముందుగా ఈ కంటైనర్ల ద్వారా సరకు రవాణా చేసేయడానికి అంతర్జాతీయంగా ఒక డీప్ లెవెల్ వాటర్ సీపోర్ట్ అనేది ఏర్పాటు చేయటం అనేది దేశ చరిత్రలోనే ఇంత స్థాయిలో మొదటిసారి అని చెప్పుకోవచ్చు. మనమంతా కూడా ఈ విషయంలో 75% వరకు ఇతర దేశాల మీద డిపెండ్ అయి ఉండేవాళ్ళం. తద్వారా మన డబ్బులు వాళ్ళకి వెళ్ళేవి. ఇప్పుడు మన దగ్గర మన డబ్బులే ఉండే అవకాశం అన్నమాట. ఇలాంటి నిర్మాణాల ద్వారా సుమారుగా 8,686 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎవరు అంటే గౌతమ్ అదానీ పోర్ట్స్. అంటే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు వీటి భాగస్వామ్యంతోనే సంయుక్తంగా అదానీ సంస్థ ఈ ఓడరేవుని నిర్మించడం జరిగింది ప్రైవేటు భాగస్వామ్యంలో. అలాగే మరికొన్ని కీలకమైనటువంటి హైలైట్స్ ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఇది భారతదేశంలో ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసేటటువంటి ఒక ప్రాజెక్టు. అలాగే ముఖ్యంగా కేరళలో ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సందర్భంగా మోదీ చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, అదానీ గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, అక్కడ ఆల్రెడీ ఆయన కొన్ని ఓడరేవులు ఉన్నాయి. అయినా సరే గుజరాత్ను కాకుండా కేరళను ఆయన ఈ ప్రాజెక్టుకు ఎంచుకోవటం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. అక్కడ గుజరాత్ వాసులు సైతం అసూయపడతారేమో అని చలోక్తులు విసిరారు. అదానీని ఈ సందర్భంగా మోదీ పొగిడారు. 2014లో సరకు రవాణా నౌకలు, ప్రజా రవాణా, ఇతర పడవల ద్వారా 1,25,000 మంది కార్మికులు ఉపాధి పొందారు. ఇప్పుడు వాళ్ళ సంఖ్య 3,25,000కు పెరిగింది. ఈ కార్మికుల సంఖ్యాపరంగా చూసుకుంటే భారత్ టాప్ 3లో ఉందన్నమాట. ఇక సరుకు రవాణా విషయంలో మొదటి 30 స్థానాలు చూసుకుంటే అందులో 2 భారతీయ నౌకాశ్రయాలు స్థానం దక్కించుకున్నాయని ఈ సందర్భంగా మోదీ గుర్తు చేయడం జరిగింది. ఇక సీఎం పినరయి విజయన్ కూడా మూడో మిలీనియంలో వృద్ధి అవకాశాలకు విజింజం సీపోర్టు సింహద్వారంగా నిలవనుంది అని ఆయన మాట్లాడారు. ఓవరాల్ కార్యక్రమంలో హైలైట్ ఏంటంటే ప్రధాని మోదీని ఆహ్వానించింది ఎవరు అంటే అదే నియోజకవర్గానికి సంబంధించిన Shashi Tharoor. Shashi Tharoor Congress party నేత. అలాగే కేరళలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ సిపిఎం సీనియర్ నేత, కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, అలాగే కాంగ్రెస్ సీనియర్ నేత తిరువనంతపురం ఎంపీ శశి థరూర్, వీరంతా కూడా మోదీతో పాటు వేదికను పంచుకున్నారు. ఇక్కడ ఏం మాట్లాడారు అంటే మోదీ, ఇక్కడ సీఎం విజయన్కు నేను విషయం చెప్పదలుచుకున్నా, విపక్షాల ఇండీ కూటమిలో మీరు ఒక మూల స్తంభం అంటే సిపిఎం పార్టీ, అలాగే అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శశి థరూర్ సైతం ఇదే వేదిక మీద ఉన్నారు. మీ ఇద్దరినీ నా పక్కన చూశాక కొందరికి అస్సలు నిద్ర పట్టదు. మలయాళంలోకి నా ప్రసంగాన్ని సరిగ్గా మార్చి చెబుతున్నారో లేదో కానీ నా ఈ మాటలు ఎవరికి అర్థం అవ్వాలో వారికైతే అర్థమవుతుంది అని ఆయన మాట్లాడడం కాస్త రాజకీయంగా నాటకీయతను కనబరిచిందని చెప్పుకోవచ్చు. చర్చనీయాంశంగా మారింది. దీనిపైన కాంగ్రెస్ పార్టీ కూడా స్పందించింది, కొంచెం ఘాటుగానే రియాక్ట్ అయింది. పహల్గాం దాడి తర్వాత ఎలాంటి బాధ లేకుండా ఆనందంగా తిరుగుతూ ఉన్నారు మోదీ. మేమంతా కూడా శోకంలో ఉంటే ఈయనేమో సెటైర్స్ వేస్తూ ఉన్నారు, ఇప్పటికీ విపక్షాల మీద ఏదో ఒక విధంగా బదనాం చేయాలని ట్రై చేస్తూ ఉన్నారు మోదీ అని చెప్పేసి వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అటు నా సొంత నియోజకవర్గం తిరువనంతపురంలో ప్రధానికి స్వాగతం, సీపోర్టు ప్రారంభం కావడం మాకెంతో గర్వకారణమని ఎక్స్లో Shashi Tharoor పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం రెండు పాయింట్లు. ఒకటి, అదానీని వ్యతిరేకిస్తూ పెద్ద పెద్ద స్థాయిల్లో పోరాటాలే చేశారు. హిండెన్బర్గ్తో కలిసి ఆ విషయాలు కూడా ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ స్పష్టం చేసింది. హిండెన్బర్గ్తో కలిసి అదానీ మీద కుట్ర పన్నారు రాహుల్ గాంధీ అనేది బట్టబయలైంది. అంత స్థాయిలో అదానీ పైన వ్యతిరేకతను కనబరిచారు. కానీ అదే అదానీ ఇప్పుడు ఇదే ఇండీ కూటమికి సంబంధించినటువంటి పార్టీలు అధికారంలో ఉన్న చోట్ల ఇన్వెస్ట్మెంట్స్ చేస్తోంది. మరి ఇప్పుడు దీన్ని ఎలా చూడాలి? గతంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా, అలాగే వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా ఇదే అదానికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్తో కొన్ని ప్రాజెక్ట్స్ని స్టార్ట్ చేశారు. మరి అప్పుడేమైంది ఈ వాదన? ఇది ఇప్పుడు నడుస్తోంది చర్చ. పైగా Shashi Tharoor గత కొద్ది కాలంగా భారతదేశ విదేశాంగ విధానం మీద పొగుడుతూ ఉన్నారు ఆయన. అలాగే బీజేపీకి కాస్త అనుకూల ధోరణిని కనబరుస్తూ ఉన్నారు. దీంతో ఆయన ఏమన్నా బీజేపీకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందా? ఇదొక చర్చ నడుస్తుంది. ఏదేమైనా ఒక మంచి ప్రాజెక్టు, 8,686 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టు, ఇది భవిష్యత్తులో మరింత మూడింతల శక్తివంతం అవుతుంది అని చెప్తున్నారు. సామర్థ్యం పెంచుకుంటూ ముందుకు సాగుతుందని చెప్తున్నారు. విజింజం వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో కేరళకు ఆర్థిక స్థిరత్వం వస్తుంది, అలాగే లక్షలాది మందికి ఉపాధి కూడా దొరుకుతుంది. ఇటువంటి ప్రాజెక్ట్స్ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పార్టీలకు అతీతంగా అనుకూలతలను బట్టి ఇటువంటి ప్రాజెక్ట్స్ అంటే ఇవే కాదు, ఇంత స్థాయిలో ఇంత పెద్ద పరిమాణంలో జరగాలి. అప్పుడే ఆటోమేటిక్గా దేశమంతా కూడా బలంగా ముందుకు సాగుతుంది అనేది చాలామంది విశ్లేషకుల యొక్క ఒపీనియన్. మరి ఇటువంటి వ్యాఖ్యల మీద ప్రధాని మోదీ చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి, శశి థరూర్ని అండ్ సిపిఎం పినరయి విజయన్ని ఉద్దేశించి, అవి సముచితమేనా లేదా అసందర్భమా? మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.